మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిందా?
అఫ్ కోర్స్ వాళ్ళ చేతనైనంత వరకు బాగా చేస్తున్నారు. బట్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో this government is doing well up to their level. ఇంతకు మించి చేయాలంటే తీసుకెళ్ళి పాలు పిల్లల్ని తీసుకెళ్ళి స్నానం చేసి ఉయ్యాల లోపలేరు కదా ఎవరు, పాల ప్యాకెట్ ఇస్తారు, తాగించుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది.
అంటే ఇప్పుడు గత గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఎవరికి ఏమి ఇవ్వట్లేదు, పైన మాటలు చెప్తున్నారు అని మాట్లాడు.
అది యాక్చువల్గా అక్కడ వాస్తవం ఉండాలి. వాస్తవం లేకపోతే ఏమవుద్ది, వాస్తవం లేకుండా అపోహలు మాట్లాడిన వాళ్ళు వాళ్ళే చులకన అవుతారు రేపు పొద్దున. ప్రజలకు తెలియదు ఏం జరుగుతుందో.
అంటే వాళ్ళ ఇంటికి వాటర్ నీటి తరలిచ్చాడని మాట్లాడుతుంటే మీరు
అంటే అలా అని కాదులేండి, అది వరద ఎటు వెళ్తుంది అన్నది ప్రకృతి. మనం కావాలని తరలిస్తామా? ప్రొక్లైనర్ తెచ్చి గండి తవ్వుతామా? తవ్వం కదా. ఇక్కడ ఏ గవర్నమెంట్ అక్కడ irrespective of party and person, A government అయినా కానీ రెస్పాన్సిబిలిటీలో ఇది డిజాస్టర్ రెస్క్యూలో అందరినీ ఈక్వల్గా చూస్తారు, చూడాలి కూడా.
రాగానే ముఖ్యమంత్రి స్వయంగా ఇక్కడ పర్యవేక్షించడంపై మీరేమంటారు?
అది వెల్ అండ్ గుడ్. ఎందుకంటే ఆయన మేడ మీద కూర్చుని అందరిని అధికారులను పంపించాను, జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ని, ఎస్పీని అందరిని పంపించేశాను అని కూడా చెప్పొచ్చు. అప్పుడు కూడా ఎవరు ఆయన తప్పు పట్టక లేదు. కానీ ఆయన నిన్న విజయవాడ వచ్చినప్పుడే మేము చాలా కరెక్ట్గా ఫీల్ అయ్యాం. ఎందుకంటే అంత ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఫిజికల్గా తను వచ్చి దగ్గర నుండి పర్యవేక్షించడం అనేది వెల్.